మంథని వారి మనోగతం. మన పెద్దవాళ్ళు చెప్పేది ప్రాతకాలంలో చేసుకున్న పనులు, ప్రాయంలో పుట్టిన పిల్లలు అని చెప్పేసి. తెల్లవారుజామున లేచి పని చేసుకుంటే పొద్దున ఎంతో ఈజీగా ఉంటుంది. ఏ పని చేసుకున్నా కూడా హడావుడి ఉండదు. పొద్దెక్కి లేసారనుకోండి, అయ్యో పని కాలేదు, ఛాయ్ అయ్యే వరకు 9 అవుతుంది, వంట అయ్యే వరకు 3 అవుతుంది, తినే వరకు 5 అవుతుంది. అందుకని చెప్పేసి తెల్లవారుజామున లేచి కళ్ళాపి చల్లుకొని ముగ్గులు పెట్టుకొని స్నానం చేసి పూజ చేసుకొని తెల్లవారేసరికి కళకళలాడుతూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా ఆలోచించాలంటే కూడా వాళ్ళకు కొంచెం సమయం దొరుకుతుంది. లేకుంటే తొట్టుబాటు అన్నమాట. అయ్యో ఇవాళ ఆలస్యం అయిపోయింది, ఆలస్యమైంది, అన్నిటికీ ఆలస్యమైంది, టిఫిన్కి ఆలస్యమైంది, భోజనానికి ఆలస్యమైంది, ఇట్లా అన్నీ అనుకుంటుంటారు. అట్లానే పెళ్ళిళ్ళు కూడా 25, 28, 30 ఏళ్ల లోపల పిల్లలు పుట్టడం అయిపోయేది. అంటే అప్పుడు ఆ రోజుల్లో 16 ఏళ్లకు 15 ఏళ్ళకే పెళ్ళిళ్ళు అయ్యేది కనుక ఆ ప్రాయంలో పుట్టినటువంటి పిల్లలు కూడా ఎంతో అదిగా. ఇప్పుడు సవితారెడ్డి డాక్టరు చెప్తున్నారు, డాక్టర్ సలహాలలో, ఈ కొల్లేటి కొంగలు కదా పిల్లల్ని కనాలి అని చెప్పేసి అంటే ఎన్నో వేల మైళ్ళ దూరం వచ్చి కొల్లేరుకు వచ్చి అక్కడ గుడ్లను పెట్టి పొదిగి అవి పిల్లలైన తర్వాత మళ్ళీ అన్ని వేల మైళ్ళ దూరం వాటిని తీసుకొని వెళ్ళిపోతుంటాయి. అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఏ ఆలోచనలు లేకుండా మంచి భావనతో ఆ పిల్లల్ని కంటే వాళ్ళు కూడా మంచి సద్బుద్ధితో, సద్ సంప్రదాయంతో, మంచి సంస్కృతితో మంచిగా ఉంటారు. మరి హడావుడి హడావుడిలో ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఒకటే హడావుడి అయిపోతుంటారు. దీనికి గర్భస్థ శిశువుగా ఉన్నటువంటి సమయంలో తల్లి చాలా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి మన వాళ్ళు చెప్తుండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఉద్యోగాల వలన తర్వాత వాళ్ళు సాఫ్ట్వేర్ అని, హార్డ్వేర్ అని, ఈ వేరు ఆ వేరు అని చెప్పేసి పాపం పొద్దున్న లేసినప్పటి చురుకులు పరుగులు, మేము సెటిల్ కాలేదు సెటిల్ కాలేదు అని చెప్పేసి 24 ఏళ్లకు 23 ఏళ్ళకే ఇంజనీరింగ్ అయిపోతే మళ్ళీ ఉద్యోగం వెతుక్కొని ఉద్యోగంలో చేరి దాంట్లో సెటిల్ అయ్యి ఆ ఉద్యోగం నచ్చి అది నచ్చక ఇట్లా అన్నీ చేసే వరకు వాళ్ళకు 30 ఏళ్ళు వస్తున్నాయి ఆడవాళ్ళకు. ఇంకా మగవాళ్ళకు 35 ఏళ్ళు వస్తున్నాయి. వాళ్ళు ప్లాన్ చేసుకోవాలట. మరి మన వెనకటి వాళ్ళకి అంత ప్లాన్లు ఏం లేవు. భగవంతుడు ఇస్తున్నాడు పిల్లలను, అది భగవత్ ప్రసాదం. ఇచ్చినటువంటి దాన్ని మనం అంగీకరించాలని చెప్పేసి తీసుకున్నారు. ఆ పిల్లలందరూ కూడా మరి విద్యా బుద్ధులతో తెలివితేటలతో మంచిగా ఉన్నారు. ఏదో నిద్ర కళ్ళతో కానీ మత్తుతో కానీ ఉన్నటువంటి వాళ్ళు కాదు.
నిద్రపోతూ నిద్రలో ఉంటూ కళ్ళు రాత్రంతా పగలంతా పనిచేసి నిద్ర సొక్కులు సొక్కుతూ ఉన్నటువంటి సమయంలో కడుపులో పడితే ఆ పిల్లలు నిద్ర సొక్కులు సొక్కినట్టే ఉంటారు. పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా నిద్రమోహంతోనే కనిపిస్తుంటారు. అట్లా కాకుండా వాళ్ళు ఫ్రెష్గా ప్రేమతో ఆప్యాయతతో సంసారాలు చేశారు. భర్తను, అత్తమామలను, వాళ్ళను అందరినీ అర్థం చేసుకున్నారు. అందుకని ఆ పుట్టినటువంటి పిల్లలు కూడా ఎంతో వివేకవంతులు, విద్యావంతులు, మంచి వాళ్ళు, తెలివివంతులు మనకు కనిపిస్తుంటారు. ఈ మనోగతంలో ఏదైనా చెప్పమని చెప్పేసి వేణు చెప్తే నాకు అదే అనిపించింది. మరి 40 ఏళ్లకు వాడు సెటిల్ అయ్యి ఉద్యోగంలో అంతా అయిన తర్వాత అప్పుడు వాళ్ళు ప్లాన్ చేసుకొని పిల్లల్ని కంటే 40 ఏళ్లకు వీడికి 40 ఏళ్ళు వస్తే, వీడికి 60 ఏళ్ళు వస్తే, వాడికి 20 ఏళ్ళు వస్తాయి ఆ పిల్లవాడికి, పుట్టిన వాడికి. తర్వాత ఎన్నో రకాలైనటువంటి ఇవి కూడా వస్తుంటాయని చెప్తుంటారనమాట. అంటే బీపీ, షుగర్లు కూడా వచ్చేటువంటి వయసులకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి ఆడపిల్లలకు. దానికి తోడు బాగా ఈ స్థూలకాయం, ఊబకాయం కూడా వచ్చేస్తున్నది. ఎందుకంటే చదువులు, టెన్షన్లు, వాళ్ళు కూడా ఆడపిల్లలు కూడా తక్కువ లేదు, మగవాళ్ళతో సరిగ్గా వాళ్ళు చదువుతున్నారు కాంపిటీషన్లో. కాబట్టి ఈ చదవడం వల్ల థైరాయిడ్ ఎక్కువ. పిల్లల్ని అడిగితే మా పిల్లకు థైరాయిడ్ అంటున్నాడు. ఈ థైరాయిడ్ ఉండడం వల్ల ఏమవుతా అంటే పిల్లలు పుట్టడం, మంచిగా పుట్టడం, తర్వాత లోపల గర్భస్థ శిశువు ఎదగడం అనేటువంటిది ఎన్నో రకాలైనటువంటి కష్టాలని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. అందుకని ఈ కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు చెప్తారు, అవునమ్మా వాళ్ళు 20-25 లోపలనే ఆడవాళ్ళు ఉండాలి, 30 లోపలనే మగ పిల్లవాడు ఉంటేనే మంచి పిల్లలు పుడతారు, మంచి విద్యావంతులు, మంచి చురుగ్గా ఉన్న వాళ్ళు ఉంటారు. లేకుంటే అనేకమైనటువంటి ఆలోచనలు, తర్వాత తగువులాటలు, ఈ డబ్బు సంపాదించుకోవడం అనేటువంటిది ఎప్పుడైతే స్త్రీ పురుషులకు వచ్చిందో వాళ్ళు నీ డబ్బు నా డబ్బు, నీ వాళ్ళు నా వాళ్ళు, నీది నాది అని చెప్పేసి ఈ ఎందుకు ఎక్కువ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయని చెప్పేసి పట్టాభిరామ్ లాంటి వాళ్ళ దగ్గరికి వెళితే చాలామంది చెప్తున్నారు, చిన్న చిన్న చెట్లను తీసుకువచ్చేసి ఏ మట్టిలో పెట్టా కూడా తొందరగా ఎన్నుకుంటుందమ్మా, కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వృక్షాలను తెచ్చి పెడుతున్నారు, అవి ఆ నేలకు సెట్ కావడం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఆవులను తీసుకొస్తాడు, కొత్త ఆవును తీసుకొస్తే 2 రోజులు మందలో కలవడానికి అది ఇష్టపడదు, కుమ్ముతుంది, చేస్తుంది, తన్నుతుంది, అటు పోతుంది ఇటు పోతుంది. ఆ పాలేరును ఎన్నో రకాల అది చేస్తుంటుంది. కానీ 4-5 రోజులు అయిన తర్వాత మందలో కలిసిన తర్వాత ఒకదాని ఒకటి నాక్కుంటాయి, ఒకదానితో ఒకటి దగ్గర ఉంటాయి, ఒకదానితో ఒకటి కుడితే తాగుతాయి, గడ్డి తింటాయి అని చేస్తుంటాయి. ఆ పశువులే అట్లా ఉన్నప్పుడు మరి మనుషులు కదా, ఒక సంసారం నుండి ఇంకో సంసారంలోకి వాళ్ళు పోయినప్పుడు మరి చాలా రకాలైనటువంటి పద్ధతుల్లో మార్పు ఉంటుంది. మార్పు ఉండడం వల్ల కలవడం కూడా చాలా కష్టం. అందుకని దాంతో ఏమైతుందంటే గొడవలు మొదలవుతాయి. గొడవలు మొదలైనప్పటి నుంచి అది తాడు ఎన్నట్టు నువ్వెంత నేనెంత నువ్వెంత నేనెంత అని చెప్పేసి అనుకుంటే అది ఎన్నాళ్లకు కూడా కాంప్రమైజ్ గారు. ఆ పెండ్లప్పుడు రగులుకున్నటువంటి ఆ మంట రోజు రోజుకు ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ కావాలి తప్ప, అలా కాకపోవడం వల్ల ఏమవుతున్నాయంటే పిల్లల మనస్తత్వాల మీద దెబ్బతీసి వాళ్ళు ఒక పగ కసి, ఇన్నాళ్ళుగా నన్ను బాధ పెట్టాడు, కొన్నాళ్ళు అయిన తర్వాత ఓ ఏడాది అయిన తర్వాత పోనీలేండి కాంప్రమైజ్ అవుదాం అని చెప్పేసి పెద్దవాళ్ళు నలుగురు కూర్చోబెట్టి చేసి అది చేసా కూడా లోపల ఏది విరిగినా కూడా అతుకుతారట, కానీ ఆ మనసు విరిగితే చాలా కష్టం. అందుకని వాళ్ళు ఆ విరిగినటువంటి మనస్సుతో ఆప్యాయంగా ప్రేమగా ఉండలేకపోతున్నారు. అందుకని చెప్పేసి అంటి ముట్టనట్టు ఉండడం. కొన్నేళ్ల క్రితం ఎట్లా ఉండేదంటే ఓ 10 మంది పిల్లలు ఉండేది కనుక ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకోవడం, చేయడం, హెల్ప్ చేయడం, అట్లా ఇళ్లలో కలిసిమెలిసి ఉంటుండేది. 4 చెంబులు ఉన్నప్పుడు శబ్దం అవుతుంది, ఒకసారి కొట్టుకునేది, ఒకసారి ఆడుకునేది, ఒకసారి చేసుకునేది, అన్నీ ఉండేది. రాను రాను ఇందిరాగాంధీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేమిద్దరం మాకిద్దరు అని చెప్పేసి అన్నారు. ఈ ఇద్దరు కూడా ఎట్లా అవుతున్నారంటే ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత మళ్ళీ వెంటనే రెండో పిల్లను పుడితే అన్న అంటే చెల్లి అని వాళ్ళు చాలా ఆప్యాయంగా ఆడుకోవడం, కలిసిమెలిసి ఉండడం చేస్తుంటారు. కానీ ఒకళ్ళు పెద్దగా అయిన తర్వాత 8 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇంకొకళ్ళు పుడితే వాడు నా రబ్బరు, నా కంపాసు, నా బుక్కు, నా అనేటువంటిది అవుతుంది. అమ్మ చూడు తమ్ముడు ముడుతున్నాడు అని చెప్పేసి ఆ పిల్ల అంటది. లేకుంటే అమ్మ నాన్న చూడు నా ఇదేదో తీసుకుంటున్నాడు అని చెప్పేసి వాడిని ముట్టనీయకపోవడం, చేయనీయకపోవడం, దగ్గరికి రానియకపోవడం, తల్లిదండ్రులు ఎత్తుకుంటే వాడు ఒక తీరుగా కసిగా చూడడం, ఇట్లా అంటదంతా కూడా చైల్డ్ సైకాలజీ అసలు చాలా కష్టమైనటువంటి సెన్సిటివ్గా ఉంటుంది. వాళ్ళు నువ్వు వానికే అమ్మ తినిపిస్తున్నది, వాడికే తాగిస్తున్నది, వాడికే స్నానం చేయిస్తున్నది అనేటువంటిది ఒక మనస్తత్వం అట్లా ఏర్పడుతుంది. అయితే తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు కదా, మహా తెలివివంతులు. ఏంటమ్మా ఇంత గ్యాప్ ఇచ్చావు, ఇద్దరు పిల్లల దగ్గర దగ్గర ఉంటా నీకు కూడా మంచిగా ఒక్కసారి ఎదుగుతుంటారు కదా, ఎవరో పిల్లని ఎత్తుకున్నట్టు అయితే ఓ 10 ఏళ్ల తర్వాత మళ్ళీ కంటే పాపం అదంతా అలవాట్లు మళ్ళీ అవన్నీ చేసుకోవాల్సి వస్తుంది కదా అంటే, లేదండి, ఒక పిల్లవాడు చదివి వాడు గ్రాడ్యుయేషన్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా బోసిపోయినట్టుంటుంది, ఇద్దరు ఒక్కసారి వెళ్ళిపోతే ఇల్లంతా ఎట్లానే ఉంటుంది మాకు, అందుకని ఒకడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొకడన్నా ఇంట్లో ఉంటే మాకు పిల్లలు ఉన్నారు అన్న ఫీలింగ్ వస్తుంది. లేకుంటే ఇక్కడ చాలామంది కుక్కలను పిల్లులను వీళ్ళకు లైఫ్ ఇస్తారా, వీళ్ళకు సేవ్ the ఏదో క్యాట్ అను, లేకుంటే దీనికి షెల్టర్ ఇస్తారా అని చెప్పేసి ఉంటే పొయ్యి కుక్కలను పిల్లులను తెచ్చుకొని సాత్తున్నారు. దానికంటే మన పిల్లల్ని మనం చూసుకోవడం మంచిదే కదా, అందుకని నేను గ్యాప్ ఇచ్చాను అని చెప్పేసి వాళ్ళు చాలా తెలివిగా చెప్తున్నారు. అవును, ఒకందుకు అది కూడా కరెక్టే కావచ్చు. కానీ ఇక్కడ 40 ఏళ్లకు వీళ్ళ తల్లిదండ్రులను విడిచిపెట్టి వెళ్ళిపోతే వీళ్ళ పిల్లలు అక్కడ 20 ఏళ్ళకి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఏం చేస్తున్నారు అంటే రెంటజడ్డ రేవళ్ళలాగవుతున్నారు. బతుకు తెరువు కోసం పాపం వెళుతున్నారు. మరి ఇక్కడ 10 మంది ఉన్నటువంటి కుటుంబంలో, 5 ఉన్నటువంటి కుటుంబంలో అన్ని తీర్లా ఉండాలి, తను చదివినటువంటి చదువుకు ఉద్యోగం రావాలి, సంపాదన ఉండాలి అని చెప్పేసి అనుకుంటే తల్లిదండ్రులు కూడా అనుకుంటున్నారు ఇంట్లో ఒకడు బయటకు పోయి సంపాదించుకుంటే వాడే సుఖపడతాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు 40 ఏళ్ళకి వెళ్ళిపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర నుంచి 20 ఏళ్ళకే గ్రాడ్యుయేషన్ చేస్తాం, ఇంకేదో చేస్తాం అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అటు కాకుండా ఇటు కాకుండా అయ్యి మధ్యలో వాళ్ళు పాపం చాలా కష్టపడుతున్నారు. అందుకని ప్రాతకాలంలో చేసుకున్నటువంటి పనులు, ప్రాయంలో చేసి పుట్టినటువంటి పిల్లలు తొందరగా పుడితే తొందరగా ఎదుగుతారు, తొందరగా ఉద్యోగాలు చేసుకుంటారు వాళ్ళు. అమ్మ నాన్న అని చెప్పేసి వీళ్లకు మరి 60 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళు కూడా 30 ఏళ్లతో దగ్గరికి వచ్చేసి కొంచెం సాయంగా ఉంటారు. అంతేకాకుండా తవ్వంత పిల్ల ఉంటే తల్లి కాసరా అని చెప్పేసి చెప్తారు. ఆ పిల్లలు కూడా వాళ్ళని ఏమీ ముట్టనిస్తలేరు. కొంచెం చిన్న చిన్న పనులు వాళ్ళ రూమును వాళ్ళు మంచిగా నీట్గా సర్దుకోవడం, వాళ్ళు తిన్నటువంటి కంచం తీసుకోవడం, తర్వాత స్నానం చేసి తుడుచుకొని బట్టలు వేసుకోవడం, ఇట్లాంటి చిన్న చిన్న నేర్పాలి. తల్లులు బాగా అలసిపోతున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయ్యేసరికి ఆ టైంకు ఉండాలి, అక్కడ మీటింగ్కి అటెండ్ కావాలి, ఇన్ని మైళ్ళు వెళ్ళాలి, ఇంత దూరం ప్రయాణం చేయాలి, ఇంత దూరం డ్రైవ్ చేయాలి, ఈ పిల్లల్ని ఎక్కడ దింపుతూ పోవాలి. దానికి తోడు యాక్టివిటీస్ యాక్టివిటీస్ అని విపరీతంగా డబ్బు ఖర్చు పెడుతున్నారు, టైం ఖర్చు చేస్తున్నారు. ఇలా చేసే వరకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండానే బాగా అలసిపోతున్నారు. యాక్టివిటీస్కు నేర్పినటువంటి పిల్ల 5 ఏళ్ళు 4 ఏళ్ళు ఆ స్విమ్మింగ్ అని తీసుకుపోతారు. తర్వాత కొన్నాళ్ళైనాక ఆ పిల్ల పోవడానికి పెద్దగా ఇష్టపడదు. తర్వాత దూరాలు అయితే ఇళ్ళు కట్టుకొని దూరం పోతుంటే కూడా అంత దూరం తీసుకుపోవడం, అసలే చలి ప్రదేశాలు, ఆ సాయంత్రం పూట వాళ్ళు ఇచ్చినటువంటి టైంలో పోవాలి, తీసుకొని రావాలి పిల్లలను. తర్వాత ఎక్కడో గిటార్ నేర్చుకుంటున్నారు, ఎక్కడో సంగీతం నేర్చుకుంటున్నారు అంటే ఎన్నో కిలోమీటర్ల దూరాలు వాళ్ళు వెళుతున్నారు. పాపం బాగా డ్రైవ్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు. ఇద్దరు పిల్లలు ఒక్కసారి ఒకే ఏజ్లో ఓ ఏడాది రెండేళ్ళ డిఫరెంట్లో ఉంటే ఇద్దరు కొడుకులను స్విమ్మింగ్ తీసుకుపోవచ్చు. లేకుంటే లైఫ్ లాంగ్ వీళ్ళు టెన్నిస్కి తీసుకుపోవడం, వాలీబాల్ తీసుకుపోవడం, తర్వాత ఈ యాక్టివిటీస్కి తీసుకుపోవడం అనేటువంటిది ఎప్పుడూ ఉంటుంది, నిరంతర ప్రక్రియ అవుతుంది. ఒక్కసారి కొంచెం వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకుపోవడం తీసుకురావడం అనేటువంటి చాలా ఈజీ అవుతుంది. అందుకని వెనకటి వాళ్ళు మరి అట్లా నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటే ఒకళ్ళ బట్టలు ఒకళ్ళకు తొడిగేది, ఒకళ్ళ చెప్పులు ఒకళ్ళకు, ఒకళ్ళ పుస్తకాలు ఒకళ్ళకు, ఇట్లా అన్నీ ఒకళ్ళకొకళ్ళకి ఇస్తుండేవాళ్ళు. షేరింగ్ అంటే ఇప్పుడు ఒక్కడే పిల్లడు అయ్యేసరికి వాడు ఎవరిని ఏది ముట్టనిస్తలేడు. షేరింగ్ నేర్పుతున్నాం మేమంటున్నారు. షేరింగ్ అనేది మనకు నేర్పాల్సిన పనే లేదు. చిన్నప్పుడు అమ్మ వాడు ఏదో కూర వేసాం, అమ్మ నేను ఈ కూర తిన నాకు వద్దు అని చెప్పేసి అంటే, అయ్యో కంచంలో వేసా కదరా, ఆ చెల్లెనో బిడ్డ కొంచెం ఆ కూర తీసుకో తమ్ముడికి వద్దట, వాడికి కొంచెం పప్పు కావాలంట వేయని దాంట్లో, లేకుంటే పులుసు గిన్నె ఇద్దరు కలిసి పెట్టుకోండి మధ్యలో అని ఇట్లా చెప్తుండేవాళ్ళు. షేరింగ్ అనేది మనకు కొత్తగా నేర్చుకోవాల్సిన పని లేదు. చిన్నప్పటి నుంచి ఆ పిల్లలందరూ వరుసగా కూర్చొని తింటుంటేనో, లేకుంటే ఒకటే కంచంలో చింతకాయ తొక్కు నూనె అన్నం కలిపి తలో బుక్క చేతిలో పెడుతుంటే తినడము, అది అందరికీ కూడా అలవాటు ఉండేది. ఒకే పళ్ళెంలో తినడం, మరి ఒకే మంచంలో పడుకోవడం, ఒకే కంచంలో తినడం అనేటువంటిది ఆ చిన్నప్పటి నుండి షేరింగ్ వాళ్ళకు వచ్చేది. ఈ షేరింగ్ రాకపోవడానికి కారణం ఏంటి అంటే ఈ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క సుఖాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. ఒకవేళ ఇక్కడైతే పుట్టినటువంటి వాళ్ళను 3వ తరగతి 4వ తరగతి నుంచి నా పిల్లవాడు చదవాలి చదవాలి, ఇక్కడ ఉంటే మా దగ్గర ఉంటే చదవాడు, ఒక్కడయ్యేసరికి వాడు నిజంగా కూడా చదవాడు. ఇద్దరు ముగ్గురు ఉంటే మాట్లాడుకుంటాడు, చదువుకుంటాడు. నేను ఒకళ్ళ ఇంటికి పోయినాను అమెరికాలో. పోయేసరికి ఆ పిల్ల సాఫ్ట్ బొమ్మలన్నీ పెట్టుకొని పడుకోబెట్టుకొని వాడితో ఏదో ముచ్చట పెడుతున్నది. నాకు భయమైంది, ఎందుకంటే అది సైకో తయారవుతుంది. అందులో దానిలో అది మాట్లాడుకోవడం, దాంట్లో అది ముచ్చట పెట్టుకోవడం, ఎవరన్నా వస్తే మంచం కింద దాక్కోవడం, ఎవరితో కలవకపోవడం చేస్తుంటే అయ్యో ఇదేంట్రా ఈ పిల్ల ఇట్లా అయిపోయింది, ముందు ముందు ప్రాబ్లం అవుతుంది, ఇంకొక పిల్లనో పిల్లవాడు మీకు ఉండాలి, లేకుంటే చాలా కష్టం అని చెప్పేసి గట్టిగా చెప్పి వచ్చాను. చెప్పి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2 ఏళ్లకు 3 ఏళ్లకు నాకు కలిసి, ఆంటీ నువ్వు ఒక్క పిల్ల ఉండకూడదు, ఒక్క పిల్ల వద్దు అని చెప్పేసి అన్నావు, ఇక చూడు ఇంకో పిల్ల పుట్టింది, నా భార్యకి అప్పుడే ఉద్యోగం వచ్చింది, అది కొత్త ఉద్యోగం, అప్పుడు సెలవు పెట్టుకోవడానికి ఉండదు, కష్టం అని చెప్పేసి మేము ప్లాన్ చేసుకున్నాము, ఇగో ఇప్పుడు మాకు దయ్యం పుట్టింది అని అంటున్నాడు. మరి ఇక్కడ తీరా నీకు వద్దయితేనే పెంచుకున్నా, అబ్బో ఇది బంగారం, ఇది పుట్టినప్పటి నుండి నాకు నా ఇంట్లో చాలా నేను బాగా షైన్ అవుతున్నా, నా లక్ష్మి ఇది అని అంటున్నాడు. అదేంటే ఇప్పుడే దయ్యం అన్నామంటే ఇది లేకుంటే ఒక 5 నిమిషాలు ఇక్కడ లేకుంటే ఇది 10 మంది పెట్టు, గలగల గలగల మాట్లాడుతుంది, ఇల్లంతా తిప్పుతుంది, నన్ను ఆడిస్తుంది ఇది అని చెప్పేసి చెప్తున్నాడు సంతోషంతో. అంటే ఆ పిల్లలు కూడా పుట్టడం అనేటువంటిది ప్రాయంలో వాళ్ళు పుడితే వీడికి కూడా ఓపిక ఉంటుంది, తిప్పడానికి ఉంటుంది, తల్లికి ఉంటుంది ఓపిక. కానీ 40 ఏళ్లకు పిల్లలు పుట్టిన తర్వాత వాడికి విసుగు వస్తుంటుంది. అప్పటికే ఆ ఉద్యోగం చేసి కొంత విసుగు, ఇటు చాలా రోజులకు సెటిల్ అయినటువంటిది ఫ్రస్ట్రేషన్లో ఉంటారు కనుక పిల్లలను 20-25 ఏళ్లకు వాళ్ళు మంచిగా ఆడుతూ పాడుతూ వాళ్ళతో ఉన్నటువంటి విధంగా 40 ఏళ్లకు 50 ఏళ్లకు కన్నటువంటి వాళ్ళు కొంచెం వాడికి ఏదైనా హోంవర్క్ చేయించాలన్నా ఏదైనా చెప్పాలన్నా తల్లిని అంటాడు, నువ్వు చెప్పు నాకు ఓపిక లేదు అంటుంటాడు. తల్లి అంటది, ఎప్పుడు నేనే చెప్పాలని నువ్వు కూడా చెప్పచ్చు కదా, కొంచెం భయం పెట్టచ్చు కదా అంటారు. మళ్ళీ దీంట్లో వీళ్ళిద్దరు కూడా పోట్లాట వస్తుంది. అందుకని ఓపిక ఉన్నప్పుడు మళ్ళీ ఆడపిల్లలు గిట్ట పుట్టారనుకోండి, తొందరగా తన పిల్లకు పెండ్లయ్యి కానుపులు కడలు ఉంటే ఈ తల్లి పోయి చేస్తుంది. కానీ ఈమెకే 35 ఏళ్లకు పిల్ల పుట్టి దానికి 30 ఈయనకు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత 65 ఏళ్ళు వచ్చిన తర్వాత దానికి పెళ్లి చేస్తే ఈమె ఆ పుట్టినటువంటి పిల్లల్ని ఏం చూస్తుంది, ఏం చేస్తుంది, వాళ్ళకి ఏం చేస్తుంది, బాలెంతకి ఏం చేస్తుంది? ఓ ఇప్పుడు అవన్నీ లేవండి, ఎవరిది వాళ్ళే చేసుకుంటున్నారు, వాళ్ళు ఏం చిన్నపిల్లలు అంటున్నారా, పెద్ద పెద్ద వాళ్ళే కదా, ఆ పిల్లల్ని వాళ్ళే చూసుకుంటారు, మేము చూడాల్సిన పనే లేదు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అంటే ఈ వెనకటాళ్ళు చెప్పినటువంటి విషయం చాలా గొప్పది అని చెప్పేసి అనిపిస్తుంది ఒకసారి ఆలోచిస్తూ ఉంటే. స్వస్తి.